Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను కిచెన్ క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. అది ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు నచ్చిందంటే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేయడం వల్ల నేను వీడియోస్ అయితే ఇంకా చాలా మంచిగా తీస్తాను. మీ సపోర్ట్ వల్లనే అండి నేను ఇంతవరకు కూడా చేయగలుగుతున్నాను. అంటే ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి అండి నేను స్టార్ట్ చేసేసానమాట. అసలు కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా టీ కూడా తాగలేదండి, టిఫిన్ కూడా చేయలేదన్నమాట లాస్ట్కి అయితే. ఎందుకంటే ఇంకా మధ్యాహ్నం క్యారీ చేయాలి, ఇంకా కిచెన్ క్లీన్ చేసుకోవటానికి చాలా లేట్ అయిపోతుంది కదా. అందుకనేసి స్టార్టింగే ఇంకా పిల్లలు అలా వెళ్ళారో లేదో ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఫస్ట్ కింద అయితే తీసేసాను, అల్మార్లో ఉండే సామాన్లన్నీ తీసేసి హాల్లో పెట్టేసి ఇదంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నానండి. మొత్తం తడిబట్టేసి మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా అయితే సర్దేసుకున్నాను. అంటే నాకు చేతికి అందుబాటులో ఉండే విధంగా అయితే అన్నీ సర్దుకున్నాను అనమాట. పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ అనమాట సర్దేసుకున్నాను. ఇంకా తర్వాత మసాలా డబ్బాలు, ఉప్పు, అంత ఆయిల్ నాకు చేతికి అనుకూలంగా ఉండేటట్టుగా అయితే నేను అన్నీ సర్దుబాటు చేసుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కింద అయితే అంతా గ్రాసరీస్ అంటే తెచ్చుకున్న వెంటనే మనము వేసుకోం కదండి, అయిపోయినవి మాత్రం వేసుకుంటాము, మిగిలినవి ఆ డబ్బాలు స్టోర్ చేసుకుంటాం కదా, అవి మాత్రం కింద పెట్టేశాను. పెద్ద పెద్ద డబ్బాలు అనమాట, అవి కింద అయితే సరిపోతాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కిచెన్కి యూస్ చేసే సామాన్లు అన్నీ పెట్టేసుకున్నానండి. అంటే ఇంకా కర్రీస్కి, సాంబార్కి ఇలా యూస్ చేస్తూ ఉంటాం కదా, బియ్యం నానబెట్టాలన్నా ప్రతిదానికి ఇక్కడైతే నేను అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. నాకేం కావాలని నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎట్లా పడితే అట్లా సర్దేశానండి. ఇప్పుడు నిదానంగా సర్దుకుందాము అనేసి చాలా టైం తీసుకున్నాను అనమాట. 3 డేస్ అయిపోయిందనమాట. సామాన్లన్నీ తీసి కిచెన్లోనే పెట్టేశానండి. ఎలా పెడితే నాకు అనుకూలంగా ఉంటాయి అని నేను చెక్ చేసుకొని మరీను సర్దుకున్నాను అనమాట. నేను ఈ విధంగా పైనంతా సామాన్ అంతా సెట్ చేసుకున్నానండి. పైన అంటే ఎక్కువ యూజ్ చేయకుండా ఉంటాం కదా, అలాంటివి కొంచెం నాకు చేతికి అందుబాటులో ఉండేటివి మాత్రం నేను రెగ్యులర్గా యూస్ చేసుకోవటానికి అయితే పెట్టేసుకున్నాను అనమాట. అంటే కందిపప్పు, ఉద్దిపప్పు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి. పైన అయితే ఇంకా పైన ఎక్కువగా ఎప్పుడో వారానికి ఒకసారి అట్లా వాడేటివి పెట్టేసుకున్నానండి. అవి క్లీన్ చేసుకునేసరికి, మొత్తం సర్దుకునేసరికి నాకు 12 అయిపోయిందండి టైము. ఇంకా టీ కూడా తాగలేదు కదా, నాలుకైతే పీకేస్తూ ఉంది అట్లే. ఎందుకంటే నాకు మామూలుగా టీ అంటే అలవాటు అండి. మార్నింగ్ పెట్టుకోవడానికి అసలు టైమే ఉండట్లేదన్నమాట. మా ఆయన అయితే తాగరు, ఇంకా వేడి నీళ్ళే తాగేసి టాబ్లెట్లు అయితే వేసుకుంటూ ఉన్నాం నేను మా ఆయన. ఇంకా టీ పెట్టడానికి కూడా టైం ఉండట్లేదు. ఒకవేళ పెట్టినా కూడా మా ఆయన ఒక రకంగా చిరాకుగా ఫేస్ అయితే పెట్టేస్తూ ఉంటాడనమాట. లేట్ అయిపోతుంది, ముందు టిఫిన్ చెయ్యి అది ఇది అంటూ ఉంటారు. ఆ చిరాకు ముఖం ఎందుకు చూడడం అనేసి నేనైతే అసలు టీ పెట్టడమే మానేశాను అనమాట. మార్నింగ్ అయితే మాత్రం ఓన్లీ టాబ్లెట్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇంకా ఆల్రెడీ థైరాయిడ్ ఉంది కాబట్టి ఇంకా ఏం తినలేదు కదా, అసలు చాలా నీరసంగా ఉందండి. ఇంకా మా పిల్లలు కూడా వచ్చే టైం అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా ఒక ఇక్కడ వంట అయితే చేసేయాలి. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పోపు అయితే పెట్టేశానండి. ఇక్కడ పప్పు చేస్తూ ఉన్నాను. చాలా వరకు వీడియోస్ అయితే చూపించానులేండి మీకు, నేను పప్పు ఎలా చేసుకుంటాను ఏంటి అని. కాకపోతే ఈరోజు చుక్క కూర అండి. ఇది పుల్లగా ఉంటుందన్నమాట. దీంట్లో చింతపండు వేయాల్సిన పని అయితే ఏం లేదండి, మామూలుగానే పప్పు చేసినట్టే చేసేసానమాట. ఇదైతే ఏదైనా కూడా అండి నేను ఇలాగే చేస్తాను పప్పు అయితే మాత్రం. అందుకనేసి ఎందుకులే ఇంకా స్టెప్ బై స్టెప్ చూపించడం అనేసి డైరెక్ట్గా అయితే చేసేసాను. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు అవన్నీ వేసేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియను ఇవి వేసుకున్నానండి. కొత్తిమీర ఒకేసారి వేసేసాను అనమాట. బాగుంటుంది ఇలా చేసుకుంటే. అవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి చుక్కకూర అయితే వేసేసాను. వేసేసి ఆ తర్వాత ఇదిగోండి కందిపప్పు టమోటాలు అనమాట. స్టార్టింగ్ అయితే నేను ఏం చేస్తానంటే కందిపప్పు నానబెట్టేస్తానండి. ఈరోజు ఏంటంటే టైం సరిపోలేదు కదా, అందుకనేసి స్టెప్ బై స్టెప్ పోపు వేసేసి ఆ తర్వాత ఆకు వేసేసి మూత పెట్టేసి ఆ తర్వాత కందిపప్పు టమోటాలు అయితే కడిగేసి పెట్టుకునేసరికి ఇక్కడ ఆకు అయితే బాగా మగ్గిపోయింది. ఆ తర్వాత ఇంకా కందిపప్పు 1 లీటర్ వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఒక 2 టమోటాలు, కందిపప్పు ఒక కప్పు వేసుకుంటానండి అంతే. టమోటాలు వచ్చేసి ఒక 2 మీడియం సైజ్ అయితే వేసేసుకుంటాను. వేసేసి 1 లీటర్ వాటర్ వేసేసాను. అలాగే కొంచెం చింతపండు, ఉసిరికేసేంత చింతపండు అయితే వేసుకున్నానండి. ఇది వేయకపోతే ఇప్పుడు ఎండాకాలం కదా, బాగా పులిసిపోతుందనమాట, తొందరగా నొరగొచ్చేస్తుంది. ఇంకా సాయంత్రం వరకు అయితే పెట్టేసుకుంటాం కదా, ఒకవేళ పిల్లలు తినకపోతే నైట్ వరకు ఉంటుందండి. బాగా పిల్లలు తిన్నారనుకోండి ఒక పూటకే సరిపోతుందనమాట. ఈరోజు ఏంటంటే మా పాప పప్పు బాగుందంట అండి, అందుకనేసి తను కూడా ఇష్టంగా తినింది కాబట్టి ఒక పూటకే సరిపోయింది అనుకోండి మాకైతే మాత్రం. ఎందుకంటే ఇది తీసి కూడా వీడియో ఒక 3-4 డేస్ అవుతూ ఉంది, అందుకే షేర్ చేస్తూ ఉన్నాను. పప్పు అయితే చాలా బాగుందండి. ఒకవేళ మీరు పప్పు చేసేటట్టయితే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి ఒక 6-7 విజిల్స్ వచ్చేసినాయంటే పప్పు రెడీ అయిపోతుంది. ఒకవైపు అయితే పప్పు ఉడుకుతూనే ఉందండి. ఇంకా ఇటువైపు అయితే నాకు ఇంకా తల నొప్పేస్తుంది అనమాట. ఇంకా టిఫిన్ కూడా తినలేదు కదా, ఒకేసారి టీ తాగేద్దాం అనేసి ఇక్కడైతే టీ పెట్టేసుకుంటూ ఉన్నానండి. చూసారా, ఇక్కడ ప్లాస్టిక్ చూపిస్తూ ఉన్నాను మీకు. ఎలాగో టీ పెట్టుకుంటూ ఉన్నాను కదా అనేసి ప్లాస్టిక్ అయితే చూపిస్తున్నానండి. మొన్న నేను కిచెన్ సామాన్లంతా క్లీన్ చేశాను కదండి, పనిలో పనేసి ఎండలో ఆరబెట్టేస్తే మనము ఇందులో వేసుకునేటివి పురుగు పట్టకుండా స్మెల్ రాకుండా ఉంటాయనేసి నేను ఎండలో ఆరబెట్టేశానండి. చూసారా అసలు ఎలా అయిపోయాయంటే అలా అయిపోయాయి. ప్లాస్టిక్ అయితే మొత్తం కరిగిపోయిందండి ఈ రెండు డబ్బాలు అయితే మాత్రం. ఇంకా ఎలాగో ఒకసారి క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా ఈ ఒక్కసారికి యూజ్ చేసుకుందాంలే అనేసి ఓ దాంట్లో పంచదార, ఒక దాంట్లో శనక్కాయ పప్పులు అయితే వేసి పెట్టేశాను. మీరు గిన ప్లాస్టిక్ సామాన్లు క్లీన్ చేసేటట్టయితే అస్సలు ఎండలో పెట్టకండి. ఒకవేళ పెట్టినా కూడా 10 గంటల లోపు పెట్టేసుకోండి. ఆ తర్వాత అయితే మాత్రం అస్సలు పెట్టకండి బయట. ఎందుకంటే మనము చాలా డబ్బులు పెట్టి కొంటూ ఉంటాం కదా ప్లాస్టిక్ సామాన్లు ఎక్కువగా. ఎందుకంటే ఇప్పుడు గ్లాసు అయితే చేతిలో పెట్టుకుంటానే పగిలిపోతాయి, దానివల్ల ప్లాస్టిక్వే చాలా వరకు వాడేస్తూ ఉన్నాం మనం, ఎయిర్టెల్ కంటైనర్స్ అనేసి. అవి ఈ విధంగా ఎండలో పెట్టేస్తే అవి కరిగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే డబ్బు విలువ తెలిసిందని కాబట్టి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఒకవేళ మీరు క్లీన్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకునే అలవాటు ఉంటే గిన 10 లోపలే పెట్టేసేయండి. ఇంకా 10 దాటిందంటే అస్సలు సామాన్లు అయితే బయట పెట్టకండి, చాలా డేంజర్ అనమాట మొత్తము. ఇంకా మీరు సాయంత్రం వరకు చూసుకునేసరికి మీకు అసలు ప్లాస్టిక్ సామాను అసలు మొత్తం ముద్దయిపోయి ఉంటుంది. నేనైతే 11, 11:30కు అలా చూశానండి. 11:30కే ఆ మారైపోయిందనమాట ప్లాస్టిక్ అయితే. చూసారు కదా, మీరు మాత్రం అసలు బయట పెట్టకండి. కొద్దిసేపటి ఆరబెట్టేసి లోపల పెట్టుకోండి. ఆ రోజు ఏంటంటే అమ్మ వాళ్ళ కోసం వంట చేస్తూ ఉన్నానండి, అవి క్లీన్ చేసేటప్పుడు. ఇంకా అందుకనేసి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేస్తూ ఉన్నాను. అమ్మ వాళ్ళకి లేట్ అయిపోయిందంటే మళ్ళీ కష్టమైపోతుంది కదా, 12:30కి తీసుకెళ్ళాలి. ఇంకా మా ఆయన కూడా 12:30కే వచ్చేస్తాడు. వచ్చినప్పటి నుంచి ఇంకా లేట్ అయిపోతుందా అనేసి తిడుతూ ఉంటారనమాట. అంటే తిట్టడం అంటే తిట్టడం అని కాదు, బాధపడుతూ ఉంటాడు. ఇంకా నేను రాను అట్లా ఆయన బాధపడ్డాడంటే నా వల్ల అస్సలు కాదనమాట, మనసు అస్సలు ప్రశాంతంగా ఉండదు. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. సామాన్లు అయితే చూసుకోలేదనమాట. అంటే నాకు కూడా తెలియదులేండి అట్లా కరిగిపోతాయి అనేసి. ఇంకా తీసేసుకుందాంలే వంట చేసేసి అనుకున్నాను. ఈలోపు అయితే అలా అయిపోయాయి. అయ్యో అనేసి మళ్ళీ కొంచెం నీడలో పెట్టేశాను. ఇంకేం చేయలేం కదా. అవి గిఫ్ట్ ఇచ్చారండి మా ఆయనకి, స్కూల్లో ఇచ్చారనమాట గిఫ్ట్ అయితే.
కానీ నాకు అలాంటివంటే చాలా ఇష్టము. అవి బాగుంటాయి అన్నమాట యూస్ చేసుకోవడానికి. అలా అయిపోవడం వల్ల చాలా బాధ అనిపించిందండి నాకైతే మాత్రం ప్లాస్టిక్ సామాన్లు. ఇంకెందుకంటే ఒక్కొక్క రూపాయి చూసుకొని చూసుకొని యూస్ చేసుకుంటూ ఉంటానండి నేనైతే. ఇంకా ఏం చేయలేం కదా. ఇంకా మా ఆయన అయితే ఏది అడిగినా ఎందుకు వేస్ట్ అనేసి తీపించడనమాట. కాబట్టి నాకు వస్తువు విలువ, డబ్బు విలువ రెండూ తెలుసు. అందుకనేసి పదే పదే చెప్తూ ఉన్నాను మీకైతే మాత్రం. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి, ఇంకా కిచెన్లో సామాన్లంతా క్లీన్ చేస్తూ ఉన్నాను కదా. వంట అయితే చేసేసాను ఆ రోజైతే. ఇది మరుసటి రోజు అండి. ఇంకా ఆ రోజు ఏం చేయలేదన్నమాట, పప్పు చేశాను, ఎగ్గు ఆమ్లెట్ అయితే వేసాను. ఇంకా సాయంత్రం అయితే మా ఆయన చిప్స్ అయితే తీసుకుని వచ్చేసాడండి, ఉర్లగడ్డ చిప్స్ అనమాట. అదైతే తినేసాము. ఇంకా మరుసటి రోజు ఇంకా నేనైతే గుడ్లు అండి, ఆమ్లెట్లు ఎక్కువ వేస్తూ ఉంటాను. కోడిగుడ్లు ఉడకబెట్టుకొని తింటూ ఉంటాం కదా, అవన్నీ స్టోర్ చేసి పక్కన పెట్టేసానండి. అదేవిధంగా ఆనియన్ పీల్స్ మనం ఇంకా కూరల్లో వేస్తూ ఉంటాం కదండి. నేనైతే తాలింపుకు ఆనియన్ లేనిది కూర కానీ తాలింపు కానీ ఏమి చేయను అనమాట. ఏది చేసినా ఖచ్చితంగా ఆనియన్ వేస్తాను, వెల్లుల్లిపాయ వేస్తాను అనమాట. ఇంకా ఆ పొట్టు కూడా అస్సలు వేస్ట్ చేయనండి. ఏదో ఒక డబ్బాలు అయితే తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అవన్నీ ఎందుకు పైన మొత్తం క్లీన్ చేసేద్దాము అని చెప్పేసి ఇక్కడైతే అన్నీ తీసుకొని మొత్తం మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఈ పౌడరు వేస్ట్ అవ్వదనమాట మనకి. ఇక్కడైతే చూపిస్తూ ఉన్నాను చూడండి, మొత్తము మిక్సీ పట్టేసి మొత్తం జల్లించుకుంటూ ఉన్నాను. బాగా ఎండగాస్తూ ఉందన్నమాట. ఇంక ఇదే పని అయిపోయిందండి నాకు 1 వీక్ అయితే మాత్రం కిచెన్ క్లీన్ చేసుకోవడము, అన్నీ సర్దేసుకోవడం అనమాట. అసలు ఎందుకక్క ఇవంతా చేసుకుంటున్నావు అనేసి అనుకుంటూ ఉన్నారండి. ఏం లేదండి, చెట్లు ఉన్నాయి కదా, చెట్లకు ఈ పౌడర్స్ వేసాము అంటే గిన మనకి చెట్లు అనేటివి మంచిగా పువ్వులు కానీ బాగా పచ్చగా పూస్తాయన్నమాట. అందుకనేసి నేను ఏది వేస్ట్ చేయనండి. ఇప్పుడు మనం బయట కొన్నా కూడా ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివన్నీ కొంటూ ఉంటాం కదండి, దానికి సంబంధించి మొక్కలకి అవంతా కొనే బదులు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఎగ్స్ అస్సలు పడేయను అనమాట. అవి బాగా ఇంట్లోనే ఆరబెట్టేశాను. ఆ ఎగ్ పొట్టు అంతా ఆరబెట్టేసి మిక్సీ పట్టేసి మొత్తము జల్లిచ్చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను అంటే వీక్లీ వన్స్ మనం వేసుకుంటూ ఉన్నాము అంటే గిన మొక్కలు అనేటివి పువ్వులు బాగా పూస్తాయండి. ఒకవేళ మనకు చనిపోయే మొక్కలు కూడా మంచిగా బ్రతుకుతాయి అన్నమాట ఈ పౌడర్స్ యాడ్ చేసాము అంటే. అదేవిధంగా పురుగు పట్టకుండా పచ్చగా ఉంటాయండి మొక్కలైతే. అందుకనేసి నేను ఇంకా అవి పడేయలేదు, అలా అయితే మొత్తం స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇదండి ఇవాళటి వీడియో. నా కిచెన్ క్లీనింగ్ నచ్చితే మీరు లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.